హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేను కర్రీ మటన్ గ్రేవీ కర్రీ అయితే చేయబోతున్నానండి. మటన్ గ్రేవీ కర్రీలోకి ఏమేమైతే కావాలో, నేను ఎలా చేస్తానో అన్నదైతే నేను మీకు చూపిస్తాను చూడండి. ఏ ఐటమ్స్ కావాలో, నేనైతే ఎలా వండుతానో, ఏమేమి కావాలో అన్న పదార్థాలన్నీ నేను మీకు చూపిస్తాను. వచ్చేయండి వీడియోలోకి. మటన్ గ్రేవీ కర్రీలోకి కావాల్సింది మటన్ శుభ్రంగా కడిగేసుకున్నానండి 2 సార్లు. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి. మటన్ గ్రేవీలోకి అల్లం వెల్లుల్లి మసాలా అయితే ఇలా పేస్ట్ కింద పట్టేసుకున్నానండి మెత్తగా. మంచి నూనె, పసుపు, కారం, ఉప్పు, కూరకి తగినన్ని నీళ్ళు. ఇప్పుడైతే మనం కర్రీ అయితే వండుకోవాలి. దా తాగుదా. నువ్వేనన్నా ఎవరిని తీస్తున్నావు? కర్రీ అయితే వండుకోవడానికి నేనైతే గిన్నె అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. తీసా కొద్దిగా అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి ఫస్ట్. అది పట్టుకో. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అయితే ఇలాగా కలబెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా ఫ్రై అయితే చేయాలి. ఓకేనా? ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినట్టుందండి, చూద్దాం.
హలో. ఒకసారి లైన్లో ఉండు.
ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం పాటు ఇలాగైతే మగ్గనిచ్చేయాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మటన్ అయితే వేసేసుకోవాలండి. మనం మటన్ గ్రేవీ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా బాగా ఫ్రై అయిపోవాలి బ్రౌన్ కలర్లోని.
చేతే.
ఒకసారి అయితే ఇలా కలబెట్టేసుకోవాలండి.
ఒకసారి అయితే కలబెట్టేసుకున్నాం కదండి. ఇవి బాగా మనకు దగ్గరికి మగ్గేలాగా మూత పెట్టేసుకుని ఒక కడే మటన్ అయితే మగ్గినట్టుందండి. చూద్దాం ఒకసారి. టేస్ట్ సరిపడంగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం కలుపుకోవాలి. ఇలా కారం అయితే వేసుకున్నాం కదండి. కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇది దగ్గరికంటే ఉడికిపోవాలన్నమాట. అంతవరకు మూత అయితే వేసేసుకోవాలి. కూర అయితే దగ్గర పడిపోయినట్టు దగ్గర పడిపోయిందండి. కొద్దిగా అల్లం అయితే వేసుకుంటున్నాము. అల్లం అయితే వేసుకున్నాం కదండి. ఇంకా దించేసుకోవడమే. 2 నిమిషాలు అలాగైతే ఆగి నొక్కవా. అల్లం అయితే వేసుకున్నాం కదండి. కూర అయితే చూసారండి, గ్రేవీ మటన్ కర్రీ టేస్ట్ ఎలా వచ్చిందన్నది నేనైతే మీకు తిని చూపిస్తా. ఇప్పుడైతే
బాగా ఇప్పుడు
మసుకొండలోని కింద పేపర్లు వేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ మొత్తం చెప్పండి. Hi friends.
Hi friends. Hi friends.
లక్కీకి అన్నం ఏది లోపల ఉంది. సరే డాడీ తిన్నాక చెప్తాడులే.
లక్కీ గారుగా
అసలే మటన్ కర్రీ లక్కీ ఫుల్ ఆకలి మీద ఉంది.
అవును,
మనకంటే ముందు లక్కీ ఆకలి మీద ఉంది.
ఆరు ఆరు మాట చేసేస్తాడు
మన లక్కీని ఎందుకే యూట్యూబ్లో చూపించలే.
లక్కీ గానా చూపిద్దాం
అమ్మ కుక్క ఎవరైనా యూట్యూబ్లో చూపిస్తారమ్మా.
ఏ మనం పెంచుకునే లక్కీ కానీ మరి చూపించొద్దా? మన నలుగురితో పాటు మన లక్కీ కూడాను ఏవా, అంతే కదా.
అది కుక్క, అది మనిషి కాదు, అది మనలాగా.
అంతే.
మన నలుగురితో పాటు మన లక్కీ కూడా, మన లక్కీ కూడా మన ఫ్యామిలీ కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ చూపించాలి. మన లక్కీ కూడా కనిపించట్లేదు కర్రీ, మటన్ గ్రేవీ కర్రీ.
చాలు చాలు కొంచెం.
ఇది అన్నీ చూసారా? తినండి. అవ్వండి. ఒక ముద్ర రెండు ముక్కలు పెట్టేసింది డాడీ నాకు.
బాగుందమ్మా.
బాగుంది కదా?
మటన్ కర్రీ మట్టుకు చంపేశారు. తేగ
భోజనాలు కూడా తినేదానికన్నా బాగుంది కదా ఫంక్షన్లో కన్నా.
తాగిన రోజు తెస్తే చంపేశా మటన్ కర్రీ మట్టుకు. చాలా బాగుంది మొదట.
నేను తింటాను, తినే అలాగే ముగ్గురు అనండి ఒకసారి. పండు లైక్ చేయండి ఫ్రెండ్స్.